మెల్కీసెదెకు గురించి మీకు సందేహం ఉంది కదా నాన్న?
అంకా మెల్కీసెదెకు గురించి ఇక్కడ ఆయన తండ్రి లేని వాడు, తల్లి లేని వాడు.
హెబ్రీ రాసిన పత్రిక,
హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం
హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం
మొదటి వచనం నుంచి ఉంటుంది అంకుల్.
మొదటి వచనం నుంచి నాయన. ఎవరు మెల్కీసెదెకు? మొదటి వచనం నుండి, రాజులు సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో దశమాంసం ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు.
చేసి
అతని పేరు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చునట్టే షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవితకాలమునకు ఆదియునై జీవమునకు అంతమునైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలియున్నాడు. ఇది యేసుప్రభు గురించి నేను రాశాడు ఇది.
అక్కడ అబ్రహాం కాలంలో ఆయన ఉన్నట్టుగా, అంటే షాలేం రాజుగా ఆయన ఉన్నట్టుగా, ఆయన అబ్రహాం గారికి పదే వంతు ఇచ్చినట్టుగా, ద్రాక్షరసము రొట్టె ఇచ్చినట్టుగా ఉంది కదా అంకల్.
ఎందుకంటే అవునాయనా,
అంటే ఆయనకు తండ్రి ఆయన అక్కడ ఉన్నాడు అంకల్.
అవునా అవునా, అప్పటికే ఉన్నాడు ఆయన, యేసుక్రీస్తుగా లేడు, మెల్కీసెదెకుగా వచ్చాడు.
అప్పుడు
అబ్రహాము కాలానికి ఆయనకి తల్లి లేదు, తండ్రి లేడు. భూమి మీద మానవాకారంలో ఉన్న తల్లి లేదు, తండ్రి లేడు. ఏనైనా వంశావళి లేనివాడు, ఏ వంశంలో నుంచి వచ్చినవాడు కాదు.
ఏ కొంచెం తెలియదు అంకల్.
ఏ వంశం అంటే అప్పటికి అబ్రహాము గారు గర్భాన్న ఇస్సాకు పుట్టలేదు, ఇస్సాకు గర్భాన్న యాకోబు పుట్టలేదు. యాకోబుకు పుట్టిన 12 గోత్రాల వారికి అది ఇశ్రాయేలీయులుగా పిలువబడ్డారు. ఈ ఇశ్రాయేలీలో దాను గోత్రమా, రూబేను గోత్రమా, నఫ్తాలి గోత్రమా, మనష్షే గోత్రమా, ఎఫ్రాయిము గోత్రమా? కనుక అబ్రహాము కాలము నాటికి యాకోబు మనముడు పుట్టలేదు. అబ్రహాం మనవడైన యాకోబు, ఇస్సాకే పుట్టలేదు కొడుకు. అతని గర్భాన్న ఎవరు యాకోబు పుట్టలేదు. యాకోబుకి 12 మంది కుమారులు, 12 గోత్రాలుగా ఏర్పరచబడలేదు. అలాంటప్పుడు ఆయన ఫలానా గోత్రం మనం ఎలా చెప్పగలం? శరీర ప్రకారము తల్లి తండ్రి లేనివాడు అని. అయితే అబ్రహాము కాలానికి ఇతను ఉన్నాడా? అదే కదా మీ సందేహం. అబ్రహాము కాలానికి యేసుక్రీస్తు వారు ఉన్నారా? ఉన్నారు అని బైబిల్లో యేసు ప్రభు ఉన్నాడు.
యేసుక్రీస్తు వారు ఉన్నారు అంకల్ అప్పటికి.
చూడండి ఒకసారి,
శరీరధారిగా లేరు కదా అంకుల్ అప్పుడు.
ఏనన్నా
శరీరధారిగా లేరు కదా, అంటే మెల్కీసెదెకు శరీరధారిగా అప్పుడు ఉన్నారు అంకుల్ అబ్రహాం దగ్గర.
అవునన్నా, మెల్కీసెదెకు శరీర ప్రకారము తల్లి తండ్రి లేనివాడు అంటే శరీరంతో ఆయన రాలేదు. మెల్కీసెదెకు అనే ప్రధాన యాజకుడు శరీరధారిగా రాలేదు. ఆయన మెల్కీసెదెకు అనే పేరుతో అబ్రహామును కలిశాడు. అయితే అప్పటికి ఆయన ఉన్నాడు, అబ్రహాము కాలానికి ఉన్నాడంటే యేసు ప్రభువే ఉన్నాను నేనే అని చెప్తున్నాడు. 8వ అధ్యాయం యోహాను సువార్త, యోహాను సువార్త 8వ అధ్యాయం 58వ వచనాన్ని చూద్దాం నాన్న. 58వ వచనం, యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. ఏనన్నా ఏనైనా వినపడుతుందా?
అప్పటికి ఉన్నారు అంకుల్, కానీ మెల్కీసెదెకుగా ఉన్నారు ఆయన.
అదే విన్నాయన. 58వ వచనం చూడండి ఆయన, 58వ వచనం, యేసు అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నాను.
వివరణ వివరణ వివరణ. 53వ వచనం. ఇప్పుడు 53వ వచనం చూద్దాం నాయన. మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయెను గదా, నీవు అతని కంటే గొప్పవాడవా? ప్రవక్తలు చచ్చిపోయారు కదా, నిన్ను నీవెవడవని చెప్పుకొనుచున్నావని ఆయనను అడిగిరి. అప్పుడు ఆయన అంటున్నాడు, అందుకు యేసు, నన్ను నేనే మహిమపరుచుకొనని ఎడల నా మహిమ వట్టిది. మా దేవుడిని మీరెవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. మీరు తండ్రిని ఎరుగరు, నేను తండ్రిని ఎరుగుదును. తండ్రి ఎరుగనని నేను చెప్పిన ఎడల మీ వలే నేను అబద్ధికుడినైయుందును గాని నేను ఆయనను ఎరుగుదును. ఆయన మాట గైకొనుచున్నాను. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను. అది చూచి అబ్రహాము సంతోషించెను అనెను. అందుకు యూదులు, నీకింకా 50 సంవత్సరములైనను లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు ఆయన. కనుక మెల్కీసెదెకు రూపంలో ఆ రోజు కనబడిన ఆయన యేసుక్రీస్తే, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు. కాకపోతే మానవ వంశాల్లోనూ మానవ గోత్రాలలోనూ తల్లిదండ్రులలోనూ తల్లిదండ్రుల నుండి వచ్చినవాడు కాదు. మెల్కీసెదెకు అనే ప్రధాన యాజకునగా తల్లి లేనివాడుగా, తండ్రి లేనివాడుగా మరి అబ్రహామును ఎదుర్కోవటానికి, దశంభాగాలు తీసుకోవటానికి ఆయన వచ్చినట్టుగా బైబిల్లో రాయబడింది నాయన. ఓకేనా? Very good my son.